సంస్కృతాయ యూజీసీ నెట్ సంస్కృత అభ్యాసానికి పునఃస్వాగతము. ఇది బ్రహ్మసూత్రాలలోని రెండవ భాగము. ముందు వీడియోలో పదిహేడు సూత్రాలు చెప్పబడ్డాయి. ఇప్పుడు పద్దెనిమిదవ సూత్రము కామాత్ చ న అనుమాన అపేక్ష. చ అంటే మరియు, కామాత్ ఆనందమయంలో కామన యొక్క కథనం వల్ల అనుమాన అపేక్ష అంటే అనుమాన కల్పిత జడ ప్రకృతిని ఆనందమయ శబ్దవాచకము అనవలసిన అవసరము లేదు. సో కామయత ఈ ఉపనిషత్ వాక్యం నుంచి ఆనందమయము సృష్టి విషయక కామనా గురించి చెప్పబడింది. ఈ కామన అనేది జడ ప్రకృతి చేయలేదు కనుక ఆనందమయ శబ్దము ప్రకృతికై వాచకము కాదు. పరబ్రహ్మ పరమాత్మ తప్ప ప్రకృతి కానీ జీవాత్మ కానీ ఎవరికీ కూడా ఆనందమయ శబ్దము వాచకము కాలేదు. ఈ విషయాన్ని దృఢీకరిస్తూ ప్రకరణం యొక్క ఉపసంహారము చేయబడింది. తర్వాత పంతొమ్మిదవ సూత్రము అస్మిన్ అస్య చ తద్యోగం శాస్తి. అంటే ఇదే కాకుండా ఈ ప్రకరణంలో ఈ జీవాత్మ యొక్క ఆ ఆనందమయంతో కలవడము శాస్తి అంటే చెప్పబడింది. కనుక జడతత్వము లేదా జీవాత్మ అనేవి ఆనందమయము కాలేదు. తైత్తిరీయ ఉపనిషత్తులో స చ ఏవం విద్ ఏతం ఆనందమయం ఆత్మానం ఉపసంక్రామతి అని చెప్పబడింది. అంటే ఈ ఆనందమయ పరమాత్మ తత్వమును ఈ విధంగా తెలుసుకున్న విద్వాంసుడు అన్నమయాది సమస్త శరీరాల ఆత్మస్వరూప ఆనందమయ బ్రహ్మను పొందుతాడు. బృహదారణ్యకోపనిషత్తులో బ్రహ్మైవ సన్ బ్రహ్మాప్యేతి అంటే కామనారహిత ఆప్తకామ పురుషుడు బ్రహ్మరూపమును పొంది బ్రహ్మలో లీనమవుతాడు. కనుక జీవాత్మ జడ ప్రకృతిలో కానీ లేదా తన వంటి పరతంత్ర అన్యజీవములో కానీ లయము కాలేదు. కనుక ఏకమాత్ర పరబ్రహ్మ పరమేశ్వరుడే ఆనందమయ శబ్దానికి వాచ్యార్థము మరియు సంపూర్ణ జగత్తుకు కారణము. ఇరవయ్యవ సూత్రము అంతస్థ తత్ ధర్మోపదేశాత్. హృదయం యొక్క అంతరంలో శయనించే విజ్ఞానమయ మరియు సూర్యమండలం లోపల స్థితమైన హిరణ్మయ పురుషుడు బ్రహ్మ. తద్ధర్మోపదేశాత్ ఎందుకనంటే అందులో ఆ బ్రహ్మ యొక్క ధర్మోపదేశము చేయబడుతుంది. బృహదారణ్యకోపనిషత్తులో సర్వస్య వశీ సర్వస్య ఈశానః సర్వస్య అధిపతిః స ఏష సర్వేశ్వర ఏష భూతపాలః అని చెప్పబడింది. అలాగే చాందోగ్యోపనిషత్తులో సర్వేభ్యః పాప్మ్యభ్యః ఉదితః అంటే సూర్యమండలవర్తి అయిన పురుషుడు అన్ని పాపములు అంటే ఎటువంటి పాపములు అంటనివాడు. ఇటువంటి విశేషణము జీవాత్మ యొక్క ధర్మము కాలేదు. కనుక ఆ తత్వము పరబ్రహ్మ పరమేశ్వరుడు తప్ప వేరే ఎవరూ కాలేరు.
ఇరవై ఒకటవ సూత్రము భేద వ్యపదేశాత్ చ అన్యః అంటే మరియు భేదము చెప్పబడినందున భేదం చెప్పబడినందున సూర్యమండలవర్తి హిరణ్మయ పురుషుడు సూర్యుడి యొక్క అధిష్టాన దేవత కంటే భిన్నము. బృహదారణ్యకోపనిషత్తులో ఈ విధంగా చెప్పబడింది. య ఆదిత్యే తిష్టన్ ఆదిత్యాంతరః యం ఆదిత్యః న వేద యస్య ఆదిత్యః శరీరం యః ఆదిత్యాంతరో యం యత్ ఏష త ఆత్మాంతర్యామి అమృతః. ఎవరైతే సూర్యుడి యందుండే సూర్యుని అంతర్వర్తి ఉండెనో అతన్ని సూర్యుడు కూడా తెలుసుకోలేడో, సూర్యుడికి ఎవరైతే శరీరమో, ఎవరైతే సూర్యుడి యందుండి సూర్య నియమాలను నిర్వర్తిస్తారో అతడే ఈ ఆత్మ అంత ఈ ఆత్మ అంతర్యామి అమృతమైన వాడు. కాబట్టి బ్రహ్మ అనేది పరమాత్మ పరమేశ్వరుడే తప్ప ప్రకృతి జీవాత్మ ఇటువంటివి కాలేదు. తర్వాత సూత్రం ఇరవై రెండు ఆకాశ ఆకాశ తత్లింగాత్ అంటే ఆకాశ అంటే ఆకాశం అనేది ఇక్కడ పరబ్రహ్మ పరమాత్మ యొక్క వాచకము. ఎందుకు అంటే తత్లింగాత్ ఎందుకంటే ఆ మంత్రంలో ఏ లక్షణం చెప్పబడిందో అది బ్రహ్మ యొక్క లక్షణం కాబట్టి. ఛాందోగ్యంలో సర్వాణి హ వా ఇమాని భూతాని ఆకాశాత్ ఏవ సముత్పద్యంత ఆకాశం ఆకాశం ప్రయస్తం యాంత్యాకాశో హి ఏవ ఏభ్యో జాయ జాయాన జాయానాకాశ పరాయణం అంటే సమస్త పంచతత్వాలు సమస్త ప్రాణులు నిస్సందేహంగా ఆకాశం నుంచి ఉత్పన్నమయ్యాయి మరియు ఆకాశంలోనే లీనమవుతాయి. ఇది అంటే ఈ విశేషణము పంచభూతములలో ఒకటైన ఆకాశానికి సమస్త ప్రాణుల ఉత్పత్తి చేయగల సామర్థ్యం లేనందున సుసంగతం కాదు, సముచితం కాదు. కనుక ఆ శృతిలో ఆకాశం అనే నామము కేవలం పరమేశ్వరుడికి మాత్రమే విశేషణము. ఛాందోగ్యంలో తర్వాత ప్రశ్న, ఛాందోగ్యంలో ప్రాణశబ్దమును జగత్కారణంగా చెప్పబడింది, మరి మరి ప్రాణశబ్దం ఎవరి యొక్క వాచకము అనే ప్రశ్న. దానికి సమాధానంగా తర్వాత సూత్రంలో ఇరవై మూడు అతయేవ ప్రాణః అని చెప్పబడింది. అతయేవ అంటే శృతిలో చెప్పబడిన లక్షణము బ్రహ్మకు మాత్రమే సంభవము కనుక ప్రాణః అంటే ప్రాణము కూడా బ్రహ్మమే. ఛాందోగ్యంలో సర్వాణి హ వ ఇమాని భూతాని ప్రాణమేవ అభిసంవిశంతి ప్రాణం అభ్యుజిహ్యతే అంటే సమస్త ప్రాణుల ఉత్పత్తి స్థితి లయముల యొక్క కారణము ప్రాణవాయువు కాలేదు కనుక ప్రాణం అనే పేరు బ్రహ్మ యొక్క వర్ణన అని చెప్పడమే ఉచితం. అయితే ఛాందోగ్యంలో జ్యోతి అంటే తేజస్సును సమస్త విశ్వము కంటే అధికము, సర్వశ్రేష్ఠ పరమధామంలో ప్రకాశితము అని చెప్పబడింది. మరి ఆ జ్యోతి శబ్దం ఎవరికి వాచకము అని మళ్ళీ ప్రశ్న. దానికి ఇరవై నాలుగవ సూత్రము జ్యోతి చరణ అభిధానాత్, ఆ జ్యోతికి నాలుగు పాదాల కథనం చెప్పబడినందున జ్యోతి అనే శబ్దము బ్రహ్మ యొక్క వాచకమే.
ఛాందోగ్యంలో ఈ విధంగా చెప్పబడింది. అత అథవదత పరోదివో జ్యోతిర్దీప్యతే విశ్వతః పృష్ఠేషు సర్వతః పృష్ఠేషు అనుత్తమేషు లోకేషు ఇదం వావ తత్ యది ఇదం అస్మిన్ అనంతః పురుషో జ్యోతిః. పైన చెప్పబడిన జ్యోతి జీవాత్మవాచకమా పరమాత్మవాచకమా అంటే పన్నెండవ ఖండంలో ఈ జ్యోతిర్మయ బ్రహ్మ యొక్క నాలుగు పాదములలో నాలుగు పాదములలో ఒక పాదములోనే భూత సముదాయములుండగా మిగిలిన మూడు పాదములు అమృత స్వరూపము మరియు పరమధామంలో స్థితము అయ్యాయని చెప్పబడింది. కనుక జ్యోతి అనే శబ్దము బ్రహ్మవాచకమే. పన్నెండవ ఖండంలో గాయత్రీనామ ప్రకరణంలో బ్రహ్మ యొక్క వర్ణన ఉంది. అయితే గాయత్రి ఒక ఛందస్సు పేరు కదా అని సందేహం. దానికి ఇరవై ఐదవ సూత్రంలో ఛందో అభిధానాన్నేతి చేన్న తథా చేతోర్పణ్నిగదాత్ తథా హి దర్శనం. ఒకవేళ గాయత్రి ఛందస్సు కథనం కనుక నాలుగు పాదాలున్న గాయత్రి ఛందస్సుకు సంబంధించిందిగా చెప్పడం అనేది ఉచితం కాదు. ఎందుకంటే బ్రహ్మములో చిత్తము యొక్క సమర్పణము అని చెప్పబడెను. అలాగే వేరే చోట్ల కూడా చెప్పబడింది. చిత్తం యొక్క సమాధానం చేయుటకు ఆ బ్రహ్మనే ఈ ప్రకారము గాయత్రి నామంతో వర్ణించటం జరిగింది. అంటే పరబ్రహ్మనే గాయత్రి. ఇలాగే వేరే చోట్ల దగ్గర ఉద్గీత, ప్రణవ మొదలైన పేర్లతో కూడా బ్రహ్మను వర్ణించడం జరిగింది. కాబట్టి ఈ విశేషణాలన్నీ బ్రహ్మయే. తర్వాత ఇరవై ఆరవ సూత్రము భూతాది పాద వ్యపదేశ ఉపపత్తేశ్చైవ చ ఏవం. అంటే పృథివీ మొదలైన భూత భూతాలను పంచభూతాలను గాయత్రి పాదములుగా చెప్పబడ్డాయి. కాబట్టి గాయత్రి అంటే బ్రహ్మమే. ఒకవేళ గాయత్రి గనుక బ్రహ్మ కాకపోతే పృథివీ మొదలైన పంచభూతములు ఈ ఛందస్సుకు పాదములుగా ఉండలేవు. పరబ్రహ్మ పరమాత్మతో పాటు సమస్త ప్రాణి సముదాయము ఒక్క పాదముగానే పరిగణింపబడింది. పురుష సూక్తంలో కూడా ఈ విధంగా చెప్పబడింది. ఇరవై ఏడవ సూత్రము ఉపదేశ భేదాత్ న ఇతి చేత్ నా ఉభయస్మిన్నపి అవిరోధాత్. దీనికి ముందు మంత్రంలో గాయత్రి ఒక్క పాదముగా ఈ చరాచర జగత్తు అయితే మిగిలిన మూడు పాదములు దివ్యలోకములో అమృత స్వరూపమై స్థితమై ఉన్నాయని చెప్పబడింది. దివ్యలోకము బ్రహ్మము యొక్క మూడు పాదముల ఆధారమని కూడా చెప్పబడింది. ఇరవై ఎనిమిదవ సూత్రము ప్రాణ తథా అనుగమాత్. అంటే పూర్వాపర ప్రసంగమును పరిశీలిస్తే ప్రాణము అను శబ్దము బ్రహ్మమునకు మాత్రమే వాడబడినది అని తెలుస్తుంది. కౌశితకి ఉపనిషత్తులో ఇంద్రుడు తనను తాను ప్రాణమని చెప్పుకున్నాడు. వాస్తవానికి ఇంద్రుడు ప్రభావశాలి అయిన దేవత, అజరుడు మరియు అమరుడు కనుక ఇంద్రుణ్ణి ప్రాణదేవత అని ఎందుకు అనకూడదు అనే సందేహము. బ్రహ్మజ్ఞానమును మించిన ఉపదేశం లేదు. ప్రాణమును ప్రజ్ఞాన స్వరూపమన్నారు. దీనిని బ్రహ్మకు ప్రత్యామ్నాయంగా పేర్కొంటాము. ప్రాణమును బ్రహ్మకు ప్రత్యామ్నాయంగా పేర్కొంటాము. దీనినే ఆనంద స్వరూపమని, అజరమని, అమరము అని అన్నాము కనుక ప్రాణము అను శబ్దము బ్రహ్మకు మాత్రమే వర్తించును.
తర్వాత ఇరవై తొమ్మిదవ సూత్రము, న వక్తు ఆత్మోపదేశాత్ ఇతి చేత్ అధ్యాత్మ సంబంధ భూమాహి అస్మిన్. ఇంద్రుడు స్పష్టముగా తనను తాను ప్రాణముగా పేర్కొని ఉన్నాడు, కానీ ఇచ్చట ఆధిదైవిక వర్ణన లేదు, ఉపాస్య రూపతత్వము లేదు. కనుక ఇంద్రుడు ప్రాణము కాదు. ప్రాణము అను శబ్దము కేవలము బ్రహ్మమునకు మాత్రమే వర్తించును. ముప్పైవ సూత్రము, శాస్త్రదృష్ట్యాతు ఉపదేశ వామదేవవత్. అంటే దేవతలలో మరియు మానవులలో ఎవరు బ్రహ్మమును తెలుసుకుంటారో వారు బ్రహ్మరూపులు కాగలరు. ఋషులలో కూడా వామదేవుడు ఆత్మరూపముతో బ్రహ్మమును చూసి చూసి బ్రహ్మమును ఆయన చూసి నేను మనువును అయ్యాను, నేను సూర్యుణ్ణి అయ్యాను అని అన్నాడు. దీనివలన సిద్ధించినది ఏమనగా శాస్త్ర శాస్త్ర దృష్టితో ఆలోచిస్తే ఇంద్రుడు కూడా నేను జ్ఞానస్వరూప ప్రాణాన్ని మరియు నేనే పరబ్రహ్మ పరమాత్మను అని అన్నాడు. కనుక ప్రాణము అను శబ్దము బ్రహ్మమే అయ్యున్నది. ముప్పై ఒక్క సూత్రము ఇదే చివరి సూత్రము ఈ అధికరణంలో. జీవ ముఖ్య ప్రాణలింగాత్ నా ఇది చేత్ నా ఉపాసాత్రైవిధ్యాత్ ఆశ్రితత్వాత్ ఇహ తద్యోగాత్. అంటే కౌశీతకి ఉపనిషత్తులో చెప్పిన ప్రకారము శరీరధారణ చేయుటలో ప్రాణము యొక్క పాత్ర ప్రధానమైనది. ఈ రెండింటి ఆశ్రయము బ్రహ్మయై ఉన్నది. ఇచ్చట బ్రహ్మ లోకాధిపతి అయిన లోకాధిపతి అని లోకపాలుడు అని స్పష్టముగా వర్ణన చేయబడి ఉంది. ఇంద్రుడు కేవలము జీవాత్మ మాత్రమే కానీ బ్రహ్మము ప్రసిద్ధమైన ప్రాణము ఆ బ్రహ్మయే అని తెలియచున్నది. ఇక్కడి వరకు ప్రథమాధ్యాయంలో ప్రథమ పాదము చెప్పబడింది. ఇందులో పదకొండు అధికరణలు ఉన్నాయి, ఇరవై ఒక్క సూత్రాలు ఉన్నాయి. ఆ అధికరణలు ఒక్కొక్కటే చూస్తే మొదటి అధికరణము జిజ్ఞాస అధికరణము, దీనిలో బ్రహ్మ జిజ్ఞాస ఎందుకు అనే విషయం చెప్పబడింది. రెండవది జన్మాది అధికరణము, దీనిలో పరబ్రహ్మ లక్షణాలు చర్చించబడ్డాయి. మూడవది శాస్త్ర యోనిత్వ అధికరణము, దీనిలో వేదానికి కారణము బ్రహ్మ అని చెప్పబడింది. నాలుగవది సమన్వయ అధికరణము, అంటే వేదాంత వాక్యముల సమన్వయముతో బ్రహ్మ గురించిన జ్ఞానము చర్చించబడింది. తర్వాత ఈక్షత్యధికరణము ఐదవది, దీనిలో జగత్తుకు కారణము జీవాత్మన పరమాత్మన అనేది లేదా వ్యక్తమా అవ్యక్తమా అనేది చర్చించబడింది. తర్వాత ఆనందమయ అధికరణము, బ్రహ్మము ఆనందయం ఆనందమయము అనేది ఈ అధికరణంలో చెప్పబడింది. తర్వాత ఏడవది అంతరధికరణము, అంటే దీనిలో ఆదిత్యుని యందున్న పురుషుడు జీవుడు కాదు అని చెప్పబడింది. తర్వాత ఎనిమిదవది ఆకాశాధికరణము, ఆకాశాధికరణంలో ఆకాశము బ్రహ్మ అని, ప్రాణాధికరణంలో ప్రాణము బ్రహ్మ అని, జ్యోతిష్ఠాధికరణంలో జ్యోతి బ్రహ్మ అని, ప్రతర్ధనాధికరణంలో ప్రాణము బ్రహ్మ అని చెప్పబడింది. కాబట్టి ఇక్కడితో బ్రహ్మసూత్రాల్లో మొదటి అధికరణము సమానము, మొదటి అధ్యాయము సమాప్తము. ఇంతటితో ఈ వీడియో ముగుస్తుంది. ధన్యవాదాలు.